హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు Murali Tech in Telugu YouTube channel. Pension పంపిణీ ఏ విధంగా చేయాలి, పెన్షన్ పంపిణీకి కావాల్సిన యాప్స్ ఏమిటి, ఈ యాప్స్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేసి పెన్షన్ పంపిణీ చేయాలి అనేది ఇప్పుడు లైవ్ డెమో అయితే చూద్దాము. ఈ వీడియోని మొదలుపెట్టే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సంబంధించి Official WhatsApp Group అయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో ప్రభుత్వానికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఆ గ్రూప్లో అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ స్కీమ్స్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే దాంట్లో ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మనం డిస్కస్ అయితే చేసుకోవచ్చు. ఒక ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే గతంలో పెన్షన్లను వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పేరుతో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే జరిగేది. ఇప్పుడు దానిని ntr bharosa pension scheme అయితే మార్చడం జరిగింది. సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతున్నది. ఇప్పుడు పెన్షన్ పంపిణీకి కావాల్సిన యాప్స్ ఏంటి, స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు చూద్దాము. పెన్షన్ల పంపిణీకి ప్రధానం కావాల్సిన app NTR Bharosa pension scheme. ఇది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఈ ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఎవరికైనా ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసుకోండి. ఫస్ట్ వన్ కావాల్సింది NTR Bharosa pension scheme app. Second one వచ్చేసి మీ దగ్గర ఎటువంటి డివైస్ లేకపోయినట్లయితే వాళ్ళకి ఆధార్ ఫేస్ ఆర్డి అనే యాప్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ డివైస్ అందుబాటులో ఉన్నట్లయితే మీకు ఏ డివైస్ అయితే అందుబాటులో ఉందో, ఉదాహరణకి మంత్ర డివైస్ ఉన్నట్లయితే ప్లే స్టోర్కి వెళ్ళి మంత్ర ఆర్డి సర్వీసెస్ అనే యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. లేదా ఇంకొక డివైస్ ACPL FM 220 ఉంది కదా, ఆ డివైస్ అందుబాటులో ఉన్నట్లయితే ACPL FM 220 RD services అయితే ఆ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి.
డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే యూజర్ ఐడి, ఆ తర్వాత రిమెంబర్ యూజర్ ఐడి, ఆ తర్వాత లాగిన్, ఇక్కడ మూడు రకాల ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ యూజర్ ఐడి దగ్గర ఆ సచివాలయ ఎంప్లాయ్ యొక్క యూజర్ ఐడి అయితే ఎంటర్ చేయాలి. నేను ఉదాహరణకి ఒక యూజర్ ఐడి అయితే ఎంటర్ చేశాను. తర్వాత ఇక్కడ రిమెంబర్ యూజర్ ఐడి అని ఉంది కదా, అది టిక్ చేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ టైం లాగిన్ అవ్వాలన్నప్పుడు ఆటోమేటిక్గా మన యూజర్ ఐడి అయితే చూపించడం జరుగుతుంది. ఎంటర్ టిక్ మార్క్ పెట్టిన తర్వాత లాగిన్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ రెండు రకాల ఆప్షన్లు అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. ఒకటి వచ్చేసి ఎఫ్పి ఐరిస్ అథెంటికేషన్, అంటే ఫింగర్ ప్రింట్ డివైస్ లేదా ఐరిస్తో అథెంటికేట్ అవ్వాలంటే లాగిన్ అవ్వడానికి మన దగ్గర ఐరిస్ లేదా ఫింగర్ ప్రింట్ డివైస్తో ఉంటే దాంతో లాగిన్ అవ్వడానికి ఫస్ట్ ఆప్షన్ నొక్కాలి. లేదా మనం ఫేస్ ద్వారా లాగిన్ అవ్వాలనుకున్నాం అనుకో, ఫేస్ ద్వారా లాగిన్ అవ్వాలంటే ఫేస్ అథెంటికేషన్ యాప్ అయితే దాని మీద అయితే క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను ఫేస్ ద్వారా లాగిన్ అవ్వాలనుకుంటున్నా. ఇప్పుడు ఫేస్ ద్వారా లాగిన్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి ముందుగా మనకి ఫేస్కు సంబంధించి ఒక యాప్ అయితే ఉండాలి. అదేందో చూద్దాం. ప్లే స్టోర్ ఓపెన్ చేస్తున్నాను. Aadhaar face RD, Aadhaar face RD.
నేను ఆల్రెడీ ఇక్కడ ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి మనకి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇంకా ఇన్స్టాల్ చేసుకోకపోయినట్లయితే ఇక్కడ ఇన్స్టాల్ అనే బటన్ అయితే చూపించడం జరిగింది. ఆ ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇన్స్టాల్ అయిపోతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత ఆ యాప్ అయితే మనకు కనిపించదు, అది ఇంటర్నల్గా ఉండడం జరుగుతుంది. ఓకే, ఇక మనం ఈ మెయిన్ యాప్లోకి వచ్చేద్దాం. యాప్లోకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నేను చెప్పాను కదా, రెండు ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఫింగర్ ప్రింట్ డివైస్తో ఉంటే ఫస్ట్ ఆప్షను, లేదా డివైస్ లేకుండా ఉంటే ఫేస్ ద్వారా లాగిన్ అవ్వాలనుకుంటే ఫేస్ అథెంటికేషన్ అయితే సెలెక్ట్ చేసుకోమన్నాను కదా. ఇప్పుడు ఫేస్ అథెంటికేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఈ విధంగా ఒక పాపప్ బాక్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ దాన్ని టిక్ మార్క్ ఇచ్చుకోవాలి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత అక్కడ ప్రొసీడ్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి.
ఇప్పుడు ఒక సర్కిల్ అయితే ఓపెన్ అవుతుంది కదా, ఆ సర్కిల్ లోపలే మన ఫేస్ అయితే ఉండాలి, కరెక్ట్గా ప్రాపర్గా ఉండాలి. ప్రాపర్గా ఉన్నప్పుడు చుట్టూ ఆ రెడ్ కలర్ కాస్త గ్రీన్ కలర్గా మారడం జరుగుతుంది, అప్పుడే క్యాప్చర్ అవుతుంది. ఓకే, ఇలా ఈ విధంగా.
ఓకే, లాగిన్ అయిన వెంటనే మనకి ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే గతంలో ఉన్నటువంటి ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్లు ఏవి ఏ విధంగా ఉపయోగపడతాయి ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి పేమెంట్స్, అంటే పేమెంట్ చేయడానికి ఈ ఆప్షన్ అయితే ఉపయోగిస్తారు. తర్వాత రిపోర్ట్స్ ఎన్ని పంపిణీ చేస్తారు, ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయి అనే ఆప్షన్ చూడడానికి ఇది రిపోర్ట్స్ ఉపయోగిస్తారు. తర్వాత పెన్షన్ ఇన్ఫో అప్డేటు, పెన్షన్కి సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేయాలంటే ఈ ఆప్షన్ ఉపయోగిస్తారు. తర్వాత ఈ యాప్కి సంబంధించిన ఏదైనా నోటిఫికేషన్ అయినట్టయితే ఈ నోటిఫికేషన్ ఆప్షన్లు అయితే చూస్తుంటారు. తర్వాత యూజర్ ఇన్ఫో అప్డేటు, దీంట్లో కూడా యూజర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా అప్డేట్ చేయాలంటే ఈ ఆప్షన్లు అయితే ఉపయోగిస్తారు. తర్వాత ఈకేవైసీ, ఎవరైనా పెన్షన్దారుల యొక్క నేమ్స్ ఈకేవైసీకి వచ్చినట్లయితే ఇక్కడ ఈకేవైసీ బటన్ మీద క్లిక్ చేసి అయితే ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. తర్వాత పెన్షన్ స్టేటస్, పెన్షన్ యొక్క స్టేటస్ అంటే ఆ పెన్షన్ ఎక్కడ ఏ సచివాలయంలో ఉంది అనేది చూసేదానికి ఉపయోగిస్తారు. తర్వాత pension details update, pension details ఏదైనా అప్డేట్ చేయాలంటే ఈ ఆప్షన్ ద్వారా కూడా అప్డేట్ చేస్తారు. ఇక్కడ కొన్ని రకాల ఆప్షన్స్ అయితే పనిచేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రధానంగా పేమెంట్స్ ఆప్షన్ క్లిక్ చేసి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాము. పేమెంట్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఆ సచివాలయ సిబ్బందికి మ్యాప్ అయినటువంటి పెన్షన్ల లిస్ట్ మొత్తం చూపించడం జరిగింది. వీరందరికీ పెన్షన్ పంపిణీ అనేది చేయవలసి ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే ముందుగా సీరియల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత గతంలో వాలంటీర్ క్లస్టర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఆ క్లస్టర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత పెన్షనర్ ఐడి, తర్వాత పెన్షనర్ యొక్క నేమ్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత పెన్షనర్ యొక్క ఆధార్ నెంబరు లాస్ట్ 4 అంకెలు అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత పెన్షనర్ మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. తర్వాత స్టేటస్ not mapped, దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా తెలియదు. తర్వాత వారి యొక్క ఏజ్, వారి యొక్క క్యాస్ట్ ఏంటి అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత స్కీమ్, వారు ఏ స్కీమ్ ద్వారా అంటే డిజేబులా, ఓఏపియా, తర్వాత ఇట్లా ఈ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రధానంగా వారికి ఇవ్వబోయే అమౌంట్ ఎంత అయితే ఉందో అది చూపించడం జరిగింది. ఇట్లా ఆ పెన్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది.
ఇప్పుడు ఆ పెన్షనర్కి పేమెంట్ చేయడం కోసం ఇక్కడ పే అనే బటన్ ఉంది కదా, పే, ఈ పే అనే బటన్ మీద అయితే క్లిక్ చేయాలి. మనం గమనించాల్సిందంటే పే బటన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ రెండు రకాల ఆప్షన్లు అయితే చూపించడం జరిగింది. మన దగ్గర డివైస్ ఉన్నట్టయితే ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, FP iris authentication అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర డివైస్ లేదు, ఫేస్ ద్వారా ఇవ్వాలనుకుంటున్నట్లయితే ఫేస్ అథెంటికేషన్ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలి.
ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆ పెన్షనర్ యొక్క ఇప్పుడు బ్యాక్ ఉంటాడు కదా, బ్యాక్ కెమెరా ఓపెన్ చేయాలి. దానికోసం ఇక్కడ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే బ్యాక్ కెమెరా ఓపెన్ అవుతుంది. ఓకే, బ్యాక్ కెమెరా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఆ సర్కిల్లో లబ్ధిదారుల యొక్క ఫేస్ అయితే ఉంచి వాళ్ళు లైట్గా ఐస్ కానీ బ్లింక్ చేసినట్లయితే క్యాప్చర్ అవుతుంది. నేను ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసి బ్లింక్ చేస్తున్నాను. ఓకే, ఇలా చేయాలి. ఇక్కడ లబ్ధిదారులు నేను కాదు కాబట్టి బయోమెట్రిక్ did not match అయితే రావడం జరిగింది. అదేవిధంగా లబ్ధిదారులు ఉన్నట్లయితే సక్సెస్ఫుల్ అని అయితే పేమెంట్ సక్సెస్ఫుల్ అని అయితే ఒక పాపప్ రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చినట్లయితే వారికి పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టు. వారికి ఉన్నటువంటి ఎంతైతే పేమెంట్ చూపించిందో ఆ అమౌంట్ అయితే ఇచ్చేయాలి. ఈ విధంగా పెన్షనర్కి పెన్షన్ పంపిణీ అనేది చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు రిపోర్ట్స్ కొరకు ఇక్కడ రిపోర్ట్స్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఏ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మొత్తం రిలీజ్ అయిన పెన్షన్స్ ఎన్ని, పంపిణీ చేసినవి ఎన్ని, తర్వాత ఇంకా పంపిణీ చేయాల్సినవి ఎన్ని, తర్వాత పెయిడ్ ఇన్ సెక్రటరీ ఈ సచివాలయంలో పంపిణీ చేసినవి ఎన్ని, అన్పెయిడ్ అమౌంట్ ఎంత, ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ పంపిణీ చేసే కొంది అప్డేట్ అవుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది. మనం పంపిణీ చేసిన వివరాలు ఆ స్టేటస్ అనేది మనం ఇక్కడ చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, పెన్షన్ పంపిణీ అనేది ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, thank you, thank you so much friends.